సాగర్ ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ను ఓపెన్ చేయమని అందరూ బలవంత పెట్టడంతో శైలజ భయపడుతూనే ఆ బాక్స్ ఓపెన్ చేసింది. అందులో ఉన్న ఐటెంను చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ ప్రదేశంలో నిశ్శబ్దం ఆవరించింది. ఆ బాక్స్ లోపల తలతల మెరుస్తున్న ఒక డైమండ్ నెక్లెస్ ఉంది. సాగర్, ఇంత ఖరీదైన నెక్లెస్ నువ్వెలా కొన్నావ్ అని అల్లుడి వైపు చూస్తూ అడిగింది శైలజ. ఈ నెక్లెస్ మీకు నచ్చిందా అత్తయ్య అని ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఎదురు ప్రశ్నించాడు సాగర్. చాలాసేపటి తర్వాత అక్కడ ఉన్న అందరూ ఈ లోకంలోకి వచ్చారు. అసలు ఇవి నిజమైన డైమండ్సేనా? ఇదేదో ఇమిటేషన్ నెక్లెస్ అయి ఉంటుంది. ఇలాంటి క్లర్క్కి ఇంత ఖరీదైన నెక్లెస్ కొనే అంత సీన్ ఉంటుందా అని శైలజ ఫ్రెండ్స్ అందరూ గుసగుస మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. చాలాసేపటి తర్వాత అఖిల కూడా షాక్ నుంచి కోలుకుంది. నిజం చెప్పు సాగర్, ఈ నెక్లెస్ నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావ్ అని అడిగింది అఖిల. నా ఫ్రెండ్ ఒకరు గిఫ్టుగా ఇచ్చారు అని స్ట్రెయిట్గా సమాధానం చెప్పాడు సాగర్. ఆ మాటలు వినగానే శైలజ ముఖం మాడిపోయింది. ఎందుకు పనికిరాని సాగర్కి ఇలాంటి బహుమతులిచ్చే ఖరీదైన ఫ్రెండ్ ఉంటాడని ఆమె అస్సలు ఊహించలేదు. అందుకే నెక్లెస్ అవతల పడేయాలనుకుంది. అదే సమయంలో జనం మధ్యలో నుంచి ఒక అమ్మాయి పైకి లేచి, శైలజ ఆంటీ, నేను కాలేజ్లో జ్యువెలరీ గురించి చదివాను. ఒకసారి ఈ నెక్లెస్ను నేను టెస్ట్ చేయొచ్చా అని అడిగింది. శైలజ ఎక్కువగా మాట్లాడకుండా ఆ నెక్లెస్ ఆమెకిచ్చింది. కొన్ని నిమిషాల తర్వాత ఆమె నెక్లెస్ వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఈ వజ్రాలు చాలా అరుదైనవి. వీటి కలర్ అండ్ సైజ్ చూస్తుంటే వీటి వాల్యూ ఎంతో ఎస్టిమేట్ చేయడం కూడా చాలా కష్టమనిపిస్తుంది. ఇవన్నీ టాప్ క్వాలిటీ డైమండ్స్, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ డైమండ్స్ కట్ చేసిన విధానం కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో సరిపోతుంది. డిజైన్ అయితే నాకు తెలిసి బ్రిటన్ రాజవంశీయులను పోలి ఉంది. అప్రాక్సిమేట్గా దీని వాల్యూ చెప్పాలంటే 50 కోట్లపైనే ఉంటుంది అని చెప్పింది ఆ అమ్మాయి. ఆ మాటలు వినగానే అందరూ పక్కనే బాంబు పడినట్లు ఫీలయ్యారు. శ్రీదేవి, అరుణ్ ఇద్దరూ శైలజ వైపు ఇబ్బందిగా చూశారు. సాగర్ ఇచ్చిన డైమండ్ నెక్లెస్ ముందు అరుణ్ ఇచ్చిన ఎమరాల్డ్ నెక్లెస్ చంద్రుడి ముందు మినుగురు పురుగులా కనిపిస్తుంది. సాగర్, నిజంగా నువ్వు ఈ నెక్లెస్ నాకిస్తున్నావా అని ఆశ్చర్యంగా అడిగింది శైలజ. ఈ నెక్లెస్ మీకు నచ్చిందా అత్తయ్య అని మళ్ళీ అడిగాడు సాగర్. అఫ్కోర్స్ నచ్చింది బాబూ అని ఆలోచించకుండా సమాధానం చెప్పింది శైలజ. మీకు నచ్చితే ఆనందంగా తీసుకోండి, మీ ఆనందమే నా ఆనందం అని నవ్వుతూ అన్నాడు సాగర్. ఆ నెక్లెస్ తీసుకుని మెడలో వేసుకుంటుంటే ఆమె చేతులు చిన్నగా వణికాయి. వెంటనే సాగర్ అందరివైపు చూస్తూ, జనరల్గా నాకు పెద్ద పెద్ద డైలాగ్స్ చెప్పడం రాదు, కానీ ఈ నెక్లెస్ మీకు బాగా సూట్ అయిందత్తయ్య అని చెప్పాడు. అతను ఇండైరెక్ట్గా తమని అంటున్నాడని శ్రీదేవి ఇంకా అరుణ్ అనుకున్నారు. అతన్ని ఫేస్ చేయలేక ఇద్దరూ తలదించుకున్నారు. ఆ తర్వాత శైలజారెడ్డి అల్లుడిని చూసి అక్కడున్న అందరూ ఈర్ష్యపడ్డారు. కొంత సమయం పార్టీలో ఉండి ఆ తర్వాత అఖిల సాగర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దారిలో ఆమె సాగర్ వైపు చూస్తూ, అంత ఖరీదైన వజ్రాల నెక్లెస్ ఇచ్చే ఫ్రెండు ఎవరో తెలుసుకోవాలని నాకు కొంచెం క్యూరియస్గా ఉంది అని అడిగింది. ఆ ఫ్రెండ్ నా దగ్గర నుంచి కొంత అప్పు తీసుకున్నాడు. అందుకే తిరిగి ఇచ్చేటప్పుడు కృతజ్ఞతగా నెక్లెస్ కూడా ఇచ్చాడు అని చెప్పాడు సాగర్. అంత గొప్ప ఫ్రెండ్ని మన ఇంటికి ఒకసారి భోజనానికి రమ్మని పిలవచ్చు కదా అని అడిగింది అఖిల. ఆ ఫ్రెండ్ ఇప్పుడు అబ్రాడ్ వెళ్ళాడు, ఇంకొక 5 సంవత్సరాల వరకు తిరిగి రాకపోవచ్చు అని చెప్పాడు సాగర్. కానీ అతను అబద్ధం చెప్తున్నాడని అఖిల అర్థం చేసుకుంది. అయితే ఆ విషయం గురించి స్ట్రెస్ చేసి అడగాలని ఆమె అనుకోలేదు. ఇద్దరూ నెమ్మదిగా ఇంటికి చేరుకున్నారు. అఖిల తన రూంలోకి వెళ్లి రెస్ట్ తీసుకుంటుంటే సాగర్ స్టడీ రూంకి వచ్చి గౌతమ్ తనకిచ్చిన సైకిక్ ఫ్లవర్ పిల్ బయటకు తీసి చూశాడు. నా దగ్గర నుంచి ఒక మెడిసిన్ తీసుకొని 20 కోట్లిచ్చాడంటే నిజంగానే ఇతను చాలా ధనవంతుడై ఉంటాడు అని గౌతమ్ గురించి తనలో తాను అనుకున్నాడు సాగర్. ఆ తర్వాత ఒకసారి ఇన్ అండ్ అవుట్ బుక్ బయటకు తీశాడు. ఈ సైకిక్ ఫ్లవర్ ద్వారా తయారు చేసిన మెడిసిన్ కన్జ్యూమ్ చేస్తే ఖచ్చితంగా లెవెల్ పెరుగుతుందని సాగర్ ఆ బుక్లో చదివాడు. ఒక గంట కష్టపడిన తర్వాత ఆ సైకిక్ ఫ్లవర్ పిల్ని 5 పిల్స్గా తయారు చేశాడు. ఆ టాబ్లెట్స్ కన్జ్యూమ్ చేసిన తర్వాత తన శరీరంలోకి కొత్త ఎనర్జీ వచ్చినట్లు ఫీల్ అయ్యాడు సాగర్. ఆ తర్వాత పుస్తకంలో ఉన్న టెక్నిక్స్ ఉపయోగిస్తూ పవర్ కంట్రోల్ చేయడం మొదలుపెట్టాడు. అతని శరీరమంతా వెచ్చని గాలి ప్రవహిస్తున్నట్లు అనిపించింది. అరగంట తర్వాత దీర్ఘంగా శ్వాసను వదిలాడు. ఆ తర్వాత అతని అరచేతిని పైకెత్తి ఇంటర్నల్ పవర్ని ఉపయోగించాడు. మళ్లీ మెల్లగా చేతిని దించి కళ్ళు నెమ్మదిగా తెరిచి అరచేతిలో చూసుకున్నాడు. అప్పుడు అతని చేతిలో ఒక తెల్లని శక్తి గుండ్రంగా తిరుగుతూ కనిపించింది. దాన్ని చూసిన సాగర్ ట్రాన్స్లో ఉన్నట్లుగా ఫీలవుతూ ఇదే నిజమైన పవర్ అని అనుకున్నాడు. ఆ తర్వాత వెంటనే పవర్ కంట్రోలింగ్ బుక్ని ఓపెన్ చేసి అందులో ఉన్న పద్ధతుల ప్రకారం తన పవర్ను ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత రోజు ఉదయాన్నే అఖిలకు ముక్తా ఫ్యామిలీ విల్లాకు రమ్మని కాల్ రావడంతో ఆమె సాగర్తో చెప్పి డైరెక్ట్గా విల్లాకు వెళ్ళిపోయింది. సాగర్ స్వప్నలో కంపెనీకి వెళ్ళాడు. కాసేపటి తర్వాత సాగర్ తన క్యాబిన్లో కూర్చొని చేతిలో ఉన్న పిల్ వైపు చూస్తూ, రాత్రి వేసుకున్న స్పిరిట్ కనెక్ట్ పిల్ ఎఫెక్ట్ చాలా బావుంది. ఆ పిల్ వల్ల నేను డైరెక్ట్గా థర్డ్ స్టేజ్లో ప్రోఫౌండ్ మాస్టర్ లెవెల్కి ఎంటర్ అయ్యాను అని తనలో తానే అనుకున్నాడు. అదే సమయంలో ముక్తాదేవి విల్లాలో ముక్తాదేవి తన ఎదురుగా కూర్చున్న తన ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుతూ, ముక్తా గ్రూప్ ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి సినర్జీ గ్రూప్ నుండి 500 కోట్లు తీసుకుని 60% షేర్స్ ఇచ్చేశాం. ఇప్పుడు మనకు కేవలం 40% షేర్స్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మిగిలిన డబ్బుల కోసం మనమేం చేయాలో ఆలోచించాలి. మీ అందరూ మీ మీ అభిప్రాయాలను తెలియజేయండి అని చెప్పింది. మీరు చెప్పింది మా అందరికీ అర్థమైంది. ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కూడా వస్తుంది. సరిగ్గా ఈ సమయంలో ముక్తా గ్రూప్ ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయాల్సి రావడంతో మనకు తక్కువ డివిడెండ్ మాత్రమే వచ్చే అవకాశం ఉంది అన్నాడు ఆమెకు అల్లుడు వరుస అయ్యే వ్యక్తి. అవును, నిజం చెప్పాలంటే ఈ టైంలో సినర్జీ గ్రూప్ మనకోసం రాకపోయి ఉంటే మనం ఇంకా అధ్వాన పరిస్థితిలో ఉండేవాళ్ళం అని అన్నాడు మరో వ్యక్తి. ఇంతలో హఠాత్తుగా స్వరూప్ పైకి లేచి, గ్రానీ, నాకొక ఐడియా వచ్చింది. అది గనక సక్సెస్ అయితే నేను మళ్ళీ మన ఫ్యామిలీ తలెత్తుకునేలా చేయగలను అని నమ్మకంగా అన్నాడు. అవునా, ఏంటా ఐడియా? ఆత్రంగా అడిగింది ముక్తాదేవి. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.